Hello everyone, welcome to my channel Kalyani journals in Telugu. So ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరైతే dsc aspirants ఉన్నారో ఆర్ టెట్ టెట్కి ఎవరైతే ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నారో, సో ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ వీడియో లెంత్ అని అనుకోకుండా జస్ట్ ఒక two two to three minutes మీరు టైం దీని మీద కేటాయించండి. ఎవరైతే బిగినర్స్ ఉన్నారో, లేకపోతే అంటే కొంతమందికి తెలియదు కదా అసలు what is TET, what is D S C, లేకపోతే what is CTET అన్నది. సో మనకి టీచింగ్ ఫీల్డ్లో ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో మనకి మెయిన్ రోల్ వచ్చేసి మనకు టెట్ అన్నమాట మన స్టేట్ పరంగా చూసుకుంటే. సో నేను ఈ వీడియోలో ఎస్పెషల్లీ మన tg tet కానీ ap tet గురించి చెప్పాలనుకుంటున్నా. అండ్ నేను సీటెట్ కానీ మన స్టేట్ లెవెల్ టెట్ కానీ వీటి గురించి నేను everything step by step videos అయితే పెట్టాలి అనుకుంటున్నా. Because నేను కూడా వాటి కోసమే ఆల్రెడీ నేను అసలు నేను ఏం చేశాను అనేది నేను తర్వాత చెప్తాను. ఎందుకంటే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ కూడా మీకు అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది కదా. నేను ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు నేను చెప్పాలి అనుకున్నప్పుడు చెప్తానండి. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. సో మనకి ఎప్పుడన్నా సరే నోటిఫికేషన్ అన్నది రిలీజ్ అయినప్పుడే మనం ప్రిపేర్ అవుదాం, అప్పుడే ప్లాన్ వేసుకుందాం అన్నది మీరు ఎప్పుడు అనుకోవద్దు. Because మనకి tg tet కానీ ap tet కానీ ఒకసారి నోటిఫికేషన్ రిలీజ్ అయిందనుకోండి, మనకి one month one and half month time కంటే ఎక్కువ ఉండదు. ఎందుకంటే మీరు ఒకసారి మీ క్లారిటీ రావాలంటే మనం ప్రీవియస్ ఇయర్ ఎప్పుడైనా సరే మీరు ప్రీవియస్ ఇయర్ టెట్ నోటిఫికేషన్స్ మీ పీడిఎఫ్లు మీ దగ్గర ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. మనకి ఎక్కువ టైం అన్నది ఉండదు. అండ్ మనకు syllabus కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. ఆల్మోస్ట్ మీరు టెట్కి ఎంత గట్టిగా ప్రిపేర్ అవుతారో ఆ టెట్టే మనకు డిఎస్సికి కూడా అంత యూజ్ అవుతుంది. సో మనం టెట్లో హండ్రెడ్ కంటే ఎక్కువ minimum one minimum hundred maximum one twenty plus score చేస్తేనే మనం డిఎస్సికి మనకి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, సో కాబట్టి మనకి నోటిఫికేషన్ ఇప్పుడు ఇది అక్టోబర్ కదా, సో అక్టోబర్ ఎండ్ ఆర్ నవంబర్లో మనకి ఖచ్చితంగా టెట్ నోటిఫికేషన్ అనేవి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ మనకి డిసెంబర్ ఎండింగ్ లేకపోతే జనవరిలో అయితే మనకి ఎగ్జామ్ అయితే వాళ్ళు కండక్ట్ చేస్తారండి. తర్వాత మనకు టెట్ నోటిఫికేషన్ ఇక రిలీజ్ ఎగ్జామ్ అయిపోయినాక మనకు ఇక డిఎస్సికి మనకు డిఎస్సి కూడా నోటిఫికేషన్ ఇక ఫస్ట్ టెట్ అయినాకనే వస్తుంది నాకు తెలిసి. ఎందుకంటే ఇప్పుడు ఇది బీఈడి సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కానీ డిఈడి సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కానీ మీకు ఇది పక్కా యూజ్ అవుతుంది. సో మీరు డిఈడి చదువుతున్న వాళ్ళు అయితే పేపర్ వన్ అండ్ బీఈడి చదువుతున్న వాళ్ళు అయితే పేపర్ టూకి యూజ్ అవుతుంది కదా. సో అందుకే నేను మీకు చెప్తున్నా, ఎప్పుడైనా సరే మన నోటిఫికేషన్ వచ్చేంత వరకు మీ టైం అన్నది అస్సలు వేస్ట్ చేసుకోకండి. నెక్స్ట్ మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా కనుక మనం చూసుకున్నట్లయితే ఎవరైతే డిఈడి అండ్ బీఈడి కంప్లీట్ చేసిన వాళ్ళు and also second year D E D second year కానీ బీఈడి సెకండ్ ఇయర్ ఎవరైతే చదువుతున్నారో మీరు కూడా టెట్ రాయడానికి ఎలిజిబిలిటీ. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి syllabus కాపీ ఎప్పుడైనా సరే మనము ఏ not only TET not only D S C అండి, మనం ఏ కాంపిటీషన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మనం ప్రిపేర్ అవుతున్నా కూడా ఎప్పుడైనా సరే మనం ఒక syllabus కాపీ అన్నది మనం ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఓకే, తెలుగు మీడియం అయినా సరే ఇంగ్లీష్ మీడియం అయినా సరే. ఇప్పుడు మీరు ఫస్ట్ టెట్కి చేయాల్సిన పని ఏంటిదనంటే అసలు syllabus ఏముంది, మనం ఏం ప్రిపేర్ అవ్వాలి అనేది మీరు ఒక syllabus కాపీ అన్నది ప్రింట్అవుట్ తీసుకోండి. ప్రింట్అవుట్ తీసుకొని సో ఈ అంటే ఏ ఏ సబ్జెక్ట్కి మనం టెక్స్ట్ బుక్స్ ఫాలో అవ్వాలి, ఏ సబ్జెక్ట్కి ప్రైవేట్ ఆథర్స్ రాసిన మెటీరియల్స్ ఫాలో అవ్వాలి అనేది మీరు మీరు సెర్చ్ చేయండి ఫస్ట్. దాని త్రూ మీరు సబ్జెక్ట్ త్రూ మీరు ఒక బుక్ లిస్ట్ కనుక మీరు ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, ఓకే, మనకు ప్రిపరేషన్ స్ట్రాటజీ అన్నది తెలుస్తుంది. దీనికి ఈ బుక్ చదవాలి, దానికి ఆ బుక్ చదవాలి, అట్లా మనకు ఒక స్ట్రాటజీ అనేది మన మైండ్లో ఒక ఇమాజినేషన్ అనేది ఏర్పడిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మనకి ఇప్పుడు syllabus తెలిసింది, బుక్స్ ఏం ప్రిపేర్ అవ్వాలో తెలిసింది. తెలిసినాక టైం మేనేజ్మెంట్, మనం ఏ సబ్జెక్ట్కి ఎంత టైం కేటాయించాలి, మనం ఏ సబ్జెక్ట్లో ఎంత వీక్ ఉన్నాము, ఏ సబ్జెక్ట్లో మనం ఎంత స్టాండర్డ్గా ఉన్నాము, సో దేని మీద మనం ఎక్కువ టైం పెట్టాలి, దేని మీద తక్కువ టైం పెట్టాలి, ఎక్కువ టైం పెట్టినా కూడా మనం దాన్ని ఏ విధంగా రివిజన్ చేసుకోవాలనేది మనం ఫస్ట్ ఒక టైం ప్లాన్ చేసుకోవాలి. సో మన full time aspirant full time ఆస్పిరెంట్స్కి అయితే మనం అనుకున్న టైం ప్లాన్ అయితే ఓకే, కానీ కొంతమంది హౌస్ వైఫ్స్ కూడా ఉంటారు, ఇంట్లో ఉండి ప్రిపేర్ అయ్యే వాళ్ళు. కొంతమంది హౌస్ వైఫ్స్ కాకుండానే ఆల్రెడీ కొన్ని డ్యూటీస్ చేసుకుంటేనే, ప్రైవేట్ డ్యూటీస్ చేసుకుంటేనే దీనికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా. సో ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఒక టైం మినిమం, ఇప్పుడు ఫుల్ ఫుల్ టైం ఆస్పిరెంట్స్ అంటే వాళ్ళు కనీసం టెన్ టు ట్వెల్వ్ అవర్స్ అయితే వాళ్ళు పక్కాగా వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. కానీ మీరు డ్యూటీ చేసే వాళ్ళకైతే ఇది సెట్ అవ్వదు. కాబట్టి కనీసం మీరు daily four to six hours చదివేటట్టుగా మీరు ప్లాన్ వేసుకోండి. సో నేను కావాలి మీకు ఒకవేళ అసలు హౌస్ వైఫ్ కానీ లేకపోతే వర్కింగ్ ఆస్పిరెంట్స్ కానీ మనం ఎట్లా మన టైంని మేనేజ్మెంట్ చేయాలనేది కొంతమందికి అంటే తెలుస్తుంది, బట్ దాన్ని మనం ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలనే ఐడియా అనేది ఉండదు. ఒకవేళ కావాలంటే చెప్పండి, నేను దానికోసం ఒక స్పెషల్ వీడియో కూడా చేస్తాను. ఎందుకంటే మనకు టైం అనేది చాలా తక్కువ ఉంది, మనకు వెంట వెంటనే నెట్ tet notification వస్తుంది, ఆ వెంటనే మనకు డిఎఫ్ dsc వస్తుంది. సో మనకు టైం అనేది దొరకదు కాబట్టి మనకు టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనం సబ్జెక్ట్, ఇప్పుడు మనకు టెట్లో ఎట్లా ఉంటుంది అంటే మనం సబ్జెక్ట్ చూస్ చేసుకో, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, సైన్స్ అయితే సైన్స్, ఇలా ఉంటుంది కదా. సో పేపర్ వన్కి డిఫరెంట్ ఉంటుంది, అదేవిధంగా పేపర్ టూకి డిఫరెంట్ ఉంటుంది. సో సబ్జెక్ట్ అనేది మనం ఏం తీసుకుంటున్నాం, ఇప్పుడు కొంతమంది ఎట్లా అంటే ఇప్పుడు బీఈడీ చేసినప్పుడు వాళ్ళకి మెథడాలజీస్ టూ ఉంటాయి కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ మ్యాథ్స్ ఫిజిక్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు డిగ్రీలో కూడా మ్యాథ్స్ ఫిజిక్స్ చదివి ఉన్నారనుకోండి, వాళ్ళు ఇప్పుడు ఇక్కడ టూ పేపర్స్ టూ సబ్జెక్టులు అంటే ఇప్పుడు ఎస్ఏ మ్యాథ్స్కి అండ్ ఎస్ఏ ఫిజిక్స్కి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారన్నమాట. సో కొంతమంది ఇది తీసుకోవాలా అది తీసుకోవాలా, దేని మీద టైం కేటాయించాలి అని ఒక కన్ఫ్యూజన్ బాగా ఉంటుంది టెట్ వాళ్ళకి, టెట్ అయినా సరే dsc అయినా సరే. సో ఆ కన్ఫ్యూజన్ అనేది తీసేయండి. ఎందుకనంటే ఇప్పుడు మనకు మ్యాథ్స్కి ఫిజిక్స్కి ఆల్మోస్ట్ కొంచెం రిలేటెడ్గానే ఉంటుంది, లైట్గా, కంప్లీట్గా అయితే కాదు. కానీ మనం మీరు రెండు రెండింటి మీద మీరు ఎక్కువ ఫోకస్ కనుక పెట్టినట్లయితే దానికి ఎంత టైం దీనికి ఎంత టైం అనేది మీరు మేనేజ్ చేసుకున్నట్లయితే కనుక మీకు అది రాకపోయినా ఏదైనా వస్తుంది. కంప్లీట్ ఒకటే దాని మీద మీకు ఇక్కడ టూ రెండు ఆపర్చునిటీస్ ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే మీకు ఫస్ట్ ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు మ్యాథ్స్ మీద ఎక్కువ ఫోకస్, మ్యాథ్స్ మీకు ఎక్కువ తెలిసింది అని అనుకోండి, అప్పుడు మీరు ఎక్కువ టైం మ్యాథ్స్ మ్యాథ్స్ మీద పెట్టేసి, ఎందుకనంటే చా నేను చాలామంది రివర్స్ చెప్తూ ఉంటారండి. నేను ఇలా ఎందుకు చెప్తున్నానంటే మనకు తెలిసిన దాని మీద తక్కువ టైము, తెలియని దాని మీద ఎక్కువ టైం అని చెప్పేసి అని అనుకుంటాం. కానీ ఎప్పుడైనా సరే ఫస్ట్ మనకి ఏదైతే తెలుసో మనం దాని మీద ఒక క్లారిటీ ఉండాలి. అరే నాకు తెలుసు కదా నేను రాసేస్తే అన్నట్టున్నారు, కానీ ఆడికి పోయినాక అంత తుస్తే ఉంటుంది, ఏం కాదు అది. ఎందుకంటే ఇది చాలామందిని చూసే ఉంటాం, ఏదైతే మనకు ఎక్కువ తెలుసు అనుకుంటామో మన మిస్టేక్స్ అన్నీ మనం అక్కడే చేసేస్తాము. సో ఫస్ట్ మనం దాని మీద ఒక క్లారిటీ తెచ్చుకొని నెక్స్ట్ మనం సెకండ్ దానికి మనం ఎంత ప్రిపేర్ అవ్వాలనో ఒక టైం మేనేజ్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇదండి. ఆ తర్వాత నేను ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అసలు మనకి పీజీటీ సారీ ఈఎంఆర్ఎస్ వీడియోలు చేసి చేసి నాకు పీజీటీ టీజీటీ అని వస్తుంది, don't mind. మనకి ఇప్పుడు టెట్ పేపర్ వన్ అసలు ఏంటిది, ఎవరు ఎలిజిబిలిటీ పేపర్ వన్కి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది, సిలబస్ ఏంటిది, మనకు కంటెంట్ పెడగాగి నుంచి అసలు ఎన్ని మార్క్స్ డివైడ్ చేసి ఇస్తారు అండ్ పేపర్ టూ ఎవ్రీథింగ్ నేను కూడా సీటెట్ అండ్ టెట్ గురించి నేను వీడియోస్ చేస్తాను. సో ఎవరైతే బీఈడి డిఈడి చేస్తున్నారు అండ్ చేశారు, టెట్కి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో నా వీడియోస్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching.